మా ఫ్రెండ్ అయితే కాల్ చేసి ఫ్యాన్ బిగించాలరా మా ఇంట్లో కొత్త ఇంట్లో అన్నాడు. మా ఫ్రెండ్ కట్టిన ఇల్లు అయితే ఇదేనండి, దాంట్లో అయితే ఫ్యాన్ బిగించాలని చెప్పి అన్నాడు. సో నేనైతే ఫ్యాన్ బిగించడానికి అయితే ఇక్కడికి వచ్చేసాను. కొత్త ఫ్యాన్ అయితే లోపల ఉందండి, మరి దాన్ని అసెంబ్లీ చేసి మనం ఫ్యాన్ అయితే బిగించేద్దాం రండి. ఈ డ్రిల్ మిషన్ అయితే తీసుకొని మనం అయితే ఫిట్ చేసేద్దాం రండి. మనమైతే రెక్కలు అయితే బిగించేసాం చూడండి, తిరుగుతుంది. దీన్ని అయితే సీలింగ్ అయితే బిగిద్దాం రండి. ముందుగా మన ఇంట్లో వైరింగ్లో ఏలు పెట్టేటప్పుడు మనమైతే మెయిన్స్ అన్నీ ఆపేస్తున్నామండి. ఇప్పుడైతే మరి బిగించేద్దాం రండి. ఈ ఫ్యాన్ మనం బిగించే ముందు ఈ పైప్ని అయితే బిగించుకోవాలి. కొక్కికి అయితే బిగిస్తుంది సీలింగ్కి, ఆ కొక్కికి అయితే బిగించేసి మళ్ళీ అయితే మనం ఫ్యాన్ కనుక బిగించుకునేసిన తర్వాత ఫ్యాన్ అయితే సింపుల్గా మనం అయితే దాన్ని పెట్టేద్దాం. అదే పైప్ బిగించుకోకముందు పెట్టామంటే కనుక కొంచెం కష్టపడాలండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ పిన్ను కూడా వేసేద్దాం. వర్క్ అయితే అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఫ్యాన్ అయితే రెడీ, స్విచ్ ఆన్ చేద్దాం. ఫ్యాన్ అయితే బాగా తిరుగుతూ ఉందండి. మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.